హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మినపసున్నులు అయితే తయారు చేసుకుందాము. ఒక రెండు కేజీల గుండు మినపప్పుతో మీకు మినపసున్నులు అనేవి ఎన్ని అవుతాయో, వాటికి పంచదార ఎంత వేసుకోవాలి, నెయ్యి అనేది ఎంత పడుతుంది అని కూడా మీకు చూపిస్తాను. అలాగే కొంచెం పిండితో నేను బెల్లంతో కూడా చేశాను అనమాట. ఇటు పంచదారతోటి బెల్లంతో కూడా ఒకసారి ఇలాగా మినపసుండలు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. కంపల్సరీగా మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలా ఒక రెండు కేజీలు ఇలాగా మినపప్పు అయితే తీసుకున్నానండి, గుండు మినపప్పు అనమాట. అలాగే ఒక అర కేజీ తవ్వ అనమాట ఇది. ఇప్పుడు దీంతోనే కొలుచుకొని వేసుకుందాము. ఇలాగా తవ్వతోటి ఈ మినపప్పుని ఒక అర కేజీ అర కేజీ వేయించుకుంటాను. ఇలా దలసరి పెనం అయితే స్టవ్ మీద పెట్టుకోవాలి. పెనం దలసరిగా ఉండాలి, ఎందుకంటే మనం వేయించుకున్నప్పుడు మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఒక అర కేజీ అర కేజీ తక్కువ తక్కువ వేయించుకోవాలన్నమాట. మరి ఒకసారి వేయించుకుంటే కొన్ని వేగి కొన్ని వేగకుండా ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం ఒక అర కేజీ అర కేజీ వేయించుకోండి. చక్కగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలాగా కలర్ చూసారా, లైట్గా మనకి కలర్ కూడా బాగా మారుతుంది. అలాగే మీరు నోట్లో వేసుకొని చూసారంటే ఎక్కడ కూడా పచ్చివాసన అనేది ఉండదన్నమాట. అంత బాగా వేయించుకోవాలి. ఎక్కడ పచ్చిగా ఉన్నా సరే మీకు మినపసున్నం టేస్ట్ అయితే మారిపోద్ది. ఇలా బాగా వేగిన తర్వాత ఒక పళ్ళెంలో అయితే వేసేసుకొని అలాగే మిగతావి కూడా ఇలాగే వేయించుకోండి. అన్నీ కూడా ఇలాగా బాగా వేయించేసుకున్న తర్వాత పళ్ళెంలో వేసి కొంచెం బాగా చల్లారనివ్వండి. ఇందాక మనం ఏదైతే అర కేజీ తవ్వ తీసుకున్నామో దానికి కొంచెం తక్కువలో బియ్యం అయితే తీసుకోవాలన్నమాట. నేను బియ్యం కోట బియ్యమేనండి, కడిగి ఎండబెట్టిన బియ్యం అనమాట ఇవి. మీరు నార్మల్గా తినే బియ్యం కూడా తీసుకోవచ్చు. ఒక అర కేజీకి కొంచెం తగ్గించుకోండి బియ్యం. బియ్యం కూడా కంపల్సరీగా వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలన్నమాట, మంచి కలర్ అనేది రావాలి. ఇవి కూడా పచ్చిదనం అనేది ఎక్కడా లేకుండా బాగా ఎర్రగా అనేది వేగిపోవాలన్నమాట. ఇవి కూడా వేగిన తర్వాత ఇవి కూడా మినపగుళ్ళు అయితే వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత మిల్లు అయితే పట్టించుకోవాలి. మిల్లు కూడా మనకు కొంచెం బరగ్గా అనేది పట్టించుకోవాలి. మళ్ళీ వాళ్ళకి మనం చెప్పాలన్నమాట కొంచెం బరగ్గా పట్టించమని. నేనైతే మిల్లుకి అయితే పట్టించుకున్నాను. అలాగే పంచదార మనం మినపప్పు ఎంత అయితే తీసుకున్నామో అంత పంచదార అయితే తీసుకోవాలి. దీన్ని నేనైతే పౌడర్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఆడించుకున్న ఈ మినపప్పుని, ఈ మినప్పిండిని ఒక పళ్ళెంలో అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూడండి కొంచెం మురువు అనేది ఉండాలన్నమాట. ఇలాగ కొంచెం మురువు అయితే కంపల్సరీగా ఉండాలి. మీరు బాగా మెత్తగా అయితే పట్టించేసారంటే మీకు నోటికి అంటిపోతూ ఉంటుంది. ఇందులో కొంచెం అయితే నేను బెల్లంతో తయారు చేసుకోవడానికి కొంచెం పక్కనైతే పెట్టుకుంటున్నాను కొంచెం పిండిని. ఇప్పుడు ఇలా తీసిన తర్వాత ఇప్పుడు పంచదార నేను పౌడర్ చేసుకున్నాను కదా, ఈ పంచదారని మధ్యలో అయితే వేసుకుంటున్నాను. అలాగే నెయ్యి అండి, ఒక అర కేజీ నెయ్యి అయితే పడుతుంది అనమాట. రెండు కేజీల పప్పుకి ఒక అర కేజీ నెయ్యి అయితే పడుతుంది. నెయ్యి కూడా వేడిగా ఉండాలి, వేడిగా మనం మరిగించుకోవాలన్నమాట. దీన్ని ఇలా పంచదార మీద వేసుకున్నామంటే వెంటనే పంచదార కరుగుతుంది. కరిగి మనకి బేగా లడ్డు చుట్టుకోవడానికి మనకు ముద్దగా తయారవుతుంది అనమాట. ఇలా అయితే తక్కువ నెయ్యితోటి మనం తయారు చేసుకోగలుగుతాము. ఇలా చక్కగా పిండి అలాగే పంచదార నెయ్యి కూడా బాగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా చేత్తో మీరు ఇలా ఉండలా తీసారంటే మీకు చేత్తో ఇలా ఉండ అనేది ఇలా ఎప్పుడైతే అయిందో నెయ్యి అయితే సరిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం ఇలా పిండి తీసుకొని ఇలా చక్కగా ఇలా లడ్డూలు అయితే రెండు చేతులతో కూడా ఇలా చుట్టేసుకోవాలి.
ఇలా బాగా లడ్డు అయితే చుట్టేసుకుంటే మీకు మినపసున్నులు అన్నీ రెడీ అయిపోతాయి. చూడండి లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా అనేది అయిందో. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా లడ్డూలన్నీ కూడా ఈ విధంగా అయితే తయారు చేసేసుకోండి. నేను పంచదారతో తయారు చేసిన ఈ లడ్డూలు అనమాట ఇవి. చూసారుగా ఎంత చక్కగా అనేది వచ్చాయో. ఇప్పుడు మనం బెల్లంతో కూడా ఈ విధంగానే తయారు చేసుకుందాము. అలాగే ఇందాక మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, కొంచెం పొడి ఉన్నది కదా, ఈ పొడిలో కూడా బెల్లం అనేది ఇలా కొంచెం కోరి పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా ముక్క ముక్కలు లేకుండా ఇలా కోరి పెట్టుకోవాలి. బెల్లంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇందాక ఎలా కలుపుకున్నామో అలాగే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని కూడా ఇలాగ ఉండల కింద తయారు చేసుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా ఉండలు అయితే తయారు చేసుకోవాలి. కొంచెం బెల్లంతో తయారు చేశాను, అలాగే కొంచెం పంచదారతో కూడా నేను తయారు చేశాను. కానీ ఎక్కువ బెల్లం కంటే పంచదారతోనే మీకు మినపసున్నులు అనేవి చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఎవరిష్టమైన వాళ్ళది కానీ పంచదారతోనే మీకు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. బెల్లం తీసుకున్నా సరే ఎక్కడ ఉప్పు కారం అనేది లేకుండా బెల్లం కూడా చాలా మంచి బెల్లం అయితే తీసుకోవాలన్నమాట. ఉప్పుగా ఉన్న బెల్లం అయితే తీసుకుంటే మీకు టేస్ట్ అనేది మారిపోద్ది. కాబట్టి బెల్లం చూసి తీసుకోండి. ఓకేనండి, మీకు ఈ పంచదారతోటి అలాగే బెల్లంతో కూడా మీకు ఇలా అయితే తయారు చేసి చూపించాను కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Okay friends, bye.